సోమశిల డ్యాము, కండలేరు డ్యాము రెండు డ్యాములకు మధ్యలో రాపూర్ మండలం ఉంది. అయితే రెండు డ్యాములు ఉన్నప్పటికీ కూడా రాపూరు మండలం ఎత్తైన ప్రదేశంలో ఉండడం ఉన్నందువలన సాగునీళ్ళు కానీ తాగునీళ్ళు కానీ ఆ యొక్క గ్రామాలకి వసతి లేకుండా పోయినాయి. ఈ యొక్క దుస్థితిని గ్రహించిన పుట్టపర్తి సాయిబాబా సాయిబాబా ట్రస్ట్ నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు సోమశిల నుంచి రాపూరు పెద్ద చెరువుకి నీరు అందించడం కోసం ఆయన కేటాయించడం జరిగింది. మన వాళ్ళు ఆ మూడు వందల యాభై కోట్ల రూపాయలు వినియోగిస్తూ కాలువలు పూర్తిగా దాదాపుగా తీయేశారు. అయితే తెగచర్ల గ్రామం వద్ద అటవీ భూమి ఉంది, వన్యప్రాణి సంరక్షణ కేంద్రం వాడు ఉన్న దానివల్ల అటవీ శాఖ అనుమతులు ఇవ్వలేం. అటవీ శాఖ వాళ్ళు ఈ యొక్క జింకలు, పులులు ఈ రోడ్డు కాలువ కానీ తవ్వేస్తే స్వేచ్ఛగా తిరగలేవని చెప్తున్నారు. మేము డిమాండ్ చేస్తున్నాం, దాదాపుగా తొమ్మిది గ్రామాల ప్రజలకు సాగునీరు తాగునీరు అందించడం కోసంగా వీళ్ళు కూడా మనుషులు జీవాలే జీవించి ఉన్నవాళ్ళే కాబట్టి ఆ యొక్క కాలువ మీద పదుల సంఖ్యలో వంతెనలు వేసుకున్నట్టయితే వన్యప్రాణులు వంతెన దాటి అవతలకి అవతలకి పోతాయి. ఆ యొక్క మా విజ్ఞప్తిని మన్నించి అటవీ శాఖ దగ్గర అనుమతులు తీసుకురమ్మని చెప్పి తెలుగు గంగ స్పెషల్ కలెక్టర్ మానవతావాది హుస్సేన్ సాబ్ గారిని మేము కోరడం జరిగింది.